నమస్తే అండి. నేను ఈ సంవత్సరం గణపతి ఉత్సవాలు మా అమ్మ వాళ్ళ ఊరిలో జరుపుకున్నాను. అది శ్రీకాకుళం జిల్లాలోని చిన్నవత్సవలస గ్రామం, గార మండలంలో జరిగింది. అక్కడ గణపతి నవరాత్రులు ఊరంతా కలిసి ఒకే కుటుంబంలో జరుపుకుంటారు. ఆ ఊర్లో ఈ నవరాత్రులు అన్ని రోజులు రోజుకొక కార్యక్రమం జరుపుతారు. వాటిలో ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్లతో ఆటలు, పాటలు, గేమ్స్, క్విజ్జు, పోటీ కార్యక్రమాలు జరుపుతారు. గెలిచిన వారికి బహుమతులు కూడా ఇస్తారండోయ్. వాటితో పాటు ముగ్గుల పోటీలు, దీపారాధన కూడా జరుపుతారు. ఐదవ రోజున హోమం జరిపిస్తారు. హోమం జరిగేటప్పుడు ఊరి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి హోమంలో సమిధలు వేస్తారు. ఆ పూజ కూడా మాదేనండోయ్. ఈరోజు మా అమ్మ వాళ్ళు అన్నదానం పెట్టుకుంటున్నారు కదా, అందుకని పూజ చేసుకుంటున్నారు అన్నమాట. ఈ రోజుల్లో బఫే మీల్స్ కామన్ అయినప్పటికీ మా ఊర్లో మాత్రం ఇప్పటికీ వినాయక చవితి, దసరా ఉత్సవాల్లో మాత్రం కిందన కూర్చునే తింటారు. చిన్న పెద్ద, పేదవాళ్ళు, వీళ్ళు ధనికులు అనే తేడా ఏముండదు. చక్కగా వచ్చి రెండు పూట్ల ఆ గణేషుని దగ్గరే భోజనం చేస్తారు. సంవత్సరానికి ఒకళ్ళు అన్నదానం కూడా పెట్టుకుంటారండోయ్. అలా ఈ సంవత్సరం మా అమ్మ వాళ్ళు పెట్టుకున్నారనమాట. రాత్రికి క్విజ్ ప్రోగ్రాం పెట్టారు. అందులో మాత్రం 6 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. ఆ క్విజ్లో 5 రకాల జానర్స్తో 100 ప్రశ్నలు తయారు చేస్తారు. అందులో జీకే, పాటలు, పొడుపు కథలు, డ్యాన్సులు, దంషరాత్ లాంటివి మొత్తంగా అన్ని 100 ప్రశ్నలతో 5 టీములకి క్విజ్ ప్రోగ్రాం పెడతారు. నిమజ్జనం రోజు మాత్రం లడ్డు వేలంపాట వేస్తారు. ఈ సంవత్సరం ఆ లడ్డూని మా ఊరి పెద్దలు గెలుచుకున్నారు. గెలుచుకున్న తర్వాత నిమజ్జనం జరిగింది. నిమజ్జనం జరిగేటప్పుడు ఆ మహాగణపతిని వయస్సు తారతమ్యం లేకుండా 5 ఇయర్స్ అబ్బాయిలు అమ్మాయిల నుంచి 50 ఇయర్స్ పైబడిన వారు కూడా అన్ని రకముల దేవుని పాటలు, సినిమా పాటలు, మ్యూజిక్తో డ్యాన్స్ చేస్తూ ఎంతో వేడుకగా ఆ గణేషుని ప్రతి ఇంటి గుమ్మానికి తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆ కుటుంబంలో వారు పూజ చేసుకొని ఆట పాటలతో, డ్యాన్సులతో ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, సరదాగా టపాసులు, బాణాసంచాలతో ఎంతో వేడుకగా ఆ గణపతి నిమజ్జనం జరిపిస్తారు. అందుకే నాకు మా ఊరి గణపతి ఉత్సవాలంటే ఎంతో ఇష్టం. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Shining off Lakshmi. Thank you.